శ్రీకృష్ణుడు పుత్ర సంతానం కోసం తపస్సు చేయాలని నిశ్చయించుకున్నాడు. ఒకనాడు శుభముహూర్తం చూసుకుని ద్వారకా నగరం నుంచి బయలుదేరి గంగా తీరంలోని ఉపమన్యుడి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఉపమన్యుడి ఆశ్రమంలో రుద్రాక్షలు ధరించి శరీరమంతా భస్మలేపనాలు పూసుకున్న మునులు రుద్రమంత్రాలను జపిస్తూ ఉన్నారు. శివ తపస్సంపన్నులైన ఆ మునులను చూసి శ్రీకృష్ణుడు నమస్కరించారు. వారందరూ శంఖచక్ర గదాధరి అయిన శ్రీకృష్ణుడికి ప్రతి నమస్కారాలు చేసి ఆహ్వానించారు. వారు వెంటరాగా శ్రీకృష్ణుడు ఉపమన్యుడి కుటీరంలోకి అడుగుపెట్టాడు. శ్రీకృష్ణుని చూసి ఉపమన్యుడు సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాడు. లేచి ఎదురేగి కృష్ణుని ఉచితాసనంపై కూర్చుండబెట్టారు. ప్రభు, పరమయోధులకు సైతం దుర్లభమైన నీ దర్శనం ఆశ్చర్యకరంగా ఉంది. నీ రాక నాకు అమితానందం కలిగిస్తోంది. నీ రాకకు కారణం తెలుసుకోవచ్చునా అని అడిగాడు. పరమయోగీశ్వరుడైన ఉపమన్యుడికి శ్రీకృష్ణుడు నమస్కరించి, మహాత్మా, నేను శంకరుణ్ణి దర్శించాలని అనుకుంటున్నాను. నువ్వు భగవంతుడి దర్శనం చేయించగల సమర్థుడివి. ఏం చేస్తే నేను శంకరుణ్ణి దర్శించగలను అని అడిగాడు. భక్తితో తపస్సు చేయడం వలనే పరమేశ్వరుడి దర్శనం ఇస్తాడు. అందువల్ల ఈ ఆశ్రమంలో ఆయన కోసం తపస్సు చేయమని చెప్తాడు ఉపమన్యుడు. ఉపమన్యుడి ద్వారా దీక్ష తీసుకున్న శ్రీకృష్ణుడు నార వస్త్రాలు ధరించి శరీరమంతా భస్మాన్ని పూసుకొని మెడలో రుద్రాక్షమాలలు ధరించి కఠినమైన తపస్సు ప్రారంభించాడు. కొంతకాలం గడిచాక పరమశివుడు పార్వతీ సమేతంగా ఆకాశ మార్గంలో నిలబడి శ్రీకృష్ణునికి దర్శనం ఇచ్చాడు. కిరీటం, త్రిశూలం, పినాక, ధనువు, పులి చర్మంతో కూడిన వస్త్రం ధరించిన శివరూపంలో ఒకవైపు, శంకు చక్ర గద ఖడ్గాలు ధరించిన విష్ణు రూపంలో ఒకవైపు శ్రీకృష్ణునికి పరమేశ్వర దర్శనం కలిగింది. పరమశివునికి అంజలి ఘటిస్తూ దేవేంద్రుడు, బ్రహ్మదేవుడు, నంది, కుమారస్వామి, గణపతి మహామునులందరూ పరమశివునితో కలిసి శ్రీకృష్ణునికి దర్శనం ఇచ్చారు. పరమశివుడు ఆదరంగా శ్రీకృష్ణుణ్ణి ఆలింగనం చేసుకుని, కృష్ణ, నువ్వే అందరికీ కోరికలు తీర్చేవాడివి కదా, ఎందుకు తపస్సు చేస్తున్నావు? నువ్వెవరో నీకు జ్ఞాపకం లేదా? నువ్వే అనంతుడివి, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడివి కదా, తెలుసుకో అన్నాడు. శ్రీకృష్ణుడు పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి, శంకరా, నీ వల్ల మాత్రమే తీరే కోరికను కోరుతున్నాను. నాకు నాతో సమానుడైన పరమ శివభక్తుడైన కుమారుడు కావాలి, అనుగ్రహించు అన్నాడు. కృష్ణుడు భక్తికి పార్వతీ పరమేశ్వరులు అమితానందం పొందారు. తమతో పాటు కొన్నాళ్ళు కైలాసంలో గడపవలసిందిగా కోరి అతన్ని ఆకాశ మార్గాన కైలాసానికి తీసుకుని వెళ్ళారు. కృష్ణుణ్ణి కూడా కైలాసవాసులు పరమశివుడితో సమానంగా పూజించసాగారు. కృష్ణుడు ద్వారకా నగరంలో కనిపించక చాలా రోజులు గడిచేసరికి గరుత్మంతుడు కృష్ణుణ్ణి చూసి వెళ్దామని వచ్చి పరిస్థితి తెలుసుకొని అతన్ని వెతకటానికి బయలుదేరుతాడు. కృష్ణుడు ద్వారకలో లేడని తెలిసి కొందరు రాక్షసులు ద్వారక మీద దండెత్తారు. గరుత్మంతుడు యుద్ధం చేసి వారందరినీ సంహరించి ద్వారకా నగరాన్ని కాపాడుతాడు. కొన్నాళ్లకు నారద మహర్షి కైలాసంలో శ్రీకృష్ణుని చూసి అక్కడి నుండి నేరుగా ద్వారకా నగరానికి వచ్చాడు. ద్వారకాపుర ప్రజలు ఆయన్ని చుట్టూ చేరి, మహర్షి, మా కృష్ణుడు నగరాన్ని విడిచిపెట్టి చాలా కాలం అయింది. ఆయన ఎక్కడ ఉన్నారు? ఆయన క్షేమ సమాచారం ఏమైనా మీకు తెలుసా అని అడిగారు. ప్రజలారా, భగవంతుడైన శ్రీకృష్ణుడు ఇప్పుడు కైలాసంలో ఉన్నారు. కొద్ది రోజులుగా అక్కడే ఉంటూ పార్వతీ పరమేశ్వరుల ఆతిథ్యం పొందుతున్నారు. నేను ఆయనను చూసి ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు. నారదుడి మాటలు వినగానే గరుత్మంతుడు వెంటనే ఎగిరి వెళ్ళి కైలాసానికి చేరుకున్నాడు. కైలాసంలోకి చేరుకోగానే అక్కడ శ్రీకృష్ణుడు దివ్య సింహాసనంపై పరమశివుని పక్కనే కూర్చొని ఉన్నారు. గరుత్మంతుడు పరమేశ్వరునికి శ్రీకృష్ణునికి నమస్కరించాడు. కృష్ణుని వద్దకు వెళ్ళి, స్వామి, మీరు చాలా రోజుల తరబడి కనపడకపోవడంతో ద్వారకా ప్రజలు ఆందోళన చెందుతున్నారు. దయచేసి ద్వారకకు నాతో పాటు రావలసిందిగా ప్రార్థిస్తున్నాను అన్నాడు. అప్పుడు కృష్ణుడు పార్వతీ పరమేశ్వరుల వద్ద అనుమతి తీసుకొని గరుత్మంతుణ్ణి అధిరోహించి ద్వారకకు చేరుకున్నారు. కృష్ణుడు నగరంలో అడుగు పెట్టగానే ద్వారక ప్రజలు ఆయనకు ఘనస్వాగతం పలికారు, నీరాజనం పలికారు, మంగళహారతులతో నీరాజనాలు పలికారు. కొంతకాలానికి శ్రీకృష్ణుడు జాంబవతి ద్వారా పరమేశ్వరుడి వరప్రసాదంగా సాంబుడు అనే పుత్రుడు కలిగాడు. సాంబుడు శ్రీకృష్ణుడంతటి పరాక్రమవంతుడుగా, పరమ శివభక్తుడుగా ప్రసిద్ధి పొందారు. ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ.